Kaleshwaram project విషయంలో బీఆర్ఎస్ కొన్ని ఆరోపణలు చేస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు కూలడానికి ప్రధాన కారణం అంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కామెంట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మాట్లాడేందుకు మనతో పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు ఉన్నారు. విజయరమణారావుతో మాట్లాడుతున్నాం. సార్ చెప్పండి, కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజ్ పెద్ద ఎత్తున శబ్దాలు వచ్చినాయి, బాంబులు పెట్టి ఏమైనా పేల్చారా మీరు?
అంటే ఆర్ఎస్ ప్రవీణ్ గారికి అవగాహన లేదు. ఎందుకంటే ఆయనే నేను ఏనుగు ఎక్కి ప్రగతి భవన్ పోతా అని చెప్పినాడు. ఆయన ఏనుగు ఎక్కి ప్రగతి భవన్ పోలే, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి పోయిండు. ఏనుగు ఎక్కి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి పోయిండు ఆయన. అసలు ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు ఎట్లా కట్టిండ్రు, ఎవరు కట్టిండ్రు, ఎప్పుడు కట్టిండ్రు, అది కట్టడానికి కూలడానికి లోపాలు ఏందని తెలిస్తేనో ఆయన అట్లా మాట్లాడాడు. ఒక ఐపీఎస్ ఆఫీసర్ చేసిన వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, మరి తను అట్లా మాట్లాడతానంటే ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇవాళ కాళేశ్వరం కట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అదే మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిల్ల కానీ ఇవన్నీ డ్యాములన్నీ నిర్మాణం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా మేడిగడ్డ కుంగింది కూడా సీఎం కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ఇవాళ కూలింది.
అంటే మీరు బాంబులు పెట్టి పేల్చినారని అందుకని పెద్ద ఎత్తున సౌండ్ వచ్చింది, అంత శబ్దం రాదు. క్యాజువల్గా కుంగితే కిందికి పోతుంది కానీ అట్లా సౌండ్ రాదు. ఇట్లా సౌండ్ వచ్చిందంటే ఖచ్చితంగా మీరు ఏదో కుట్ర చేసి ఉంటారు అని చెప్పేసి ఆయన ఆరోపణ.
అంటే ఆ టైంలో ఆయన ఆడ వండుకొని చూసింది, ఆ శబ్దం వచ్చినప్పుడు కానీ అది వంగినప్పుడు కానీ ఇట్లా ఆయన ఇట్లా ఆడు ఉన్నాడు అయింది. ఇవాళ ఆ ప్రభుత్వమే ఉంది కదా. ఇవాళ మేడిగడ్డ కుంగిన తర్వాత ఇంకా 3 నెలలు ఉంది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ అక్కడ పోలీస్ పికెటింగ్ పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కనీసం కాంగ్రెస్ పార్టీ నాయకులు, అప్పున్నటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకులు, పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు కానీ, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే శ్రీధర్బాబు, ఆ ప్రాంత ఎమ్మెల్యే శ్రీధర్బాబు గారు కానీ, మిగతా కాంగ్రెస్ పార్టీ బృందం సిఎల్పీ లీడర్ భట్టి గారు కానీ కనీసం అక్కడ ఏడ వంగింది, ఏం జరిగిందని కనీసం చూద్దామంటే కూడా పోనీయకుండా వందలాది మంది పోలీసులు పెట్టారు. రాహుల్ గాంధీ గారు అక్కడికి వస్తే కూడా కనీసం దాన్ని చూడకుండా పోలీసులు పెట్టి పంపించినటువంటి చరిత్ర ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. కాబట్టి వారు ఏది మాట్లాడినా ఏది చెప్పినా ఈ రాష్ట్ర రైతాంగం కానీ ఈ రాష్ట్ర ప్రజానీకం కానీ నమ్మే పరిస్థితులు లేరు.
అంటే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కానీ మిగతా అంశాలు కానీ అన్నీ కూడా బీజేపీ నేతలు సీఎం రేవంత్ రెడ్డి అంతా కుమ్మక్కయ్యి ఇదంతా వ్యవహారం నడిపిస్తారు. కావాలని బీఆర్ఎస్ను బదలాం చేయాలి, కేసీఆర్ను పైన ఆరోపణలు గుప్పించి బదలాం చేయాలనే ఒక బురద జల్లాలనే ఒక కుట్ర జరుగుతుంది అనేది ఆర్ఎస్ ప్రవీణ్.
ఇవాళ సాక్షాత్తు కేసీఆర్ వారి బిడ్డ కవిత చెప్పింది కదా, నేను జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలంటే ప్రతిపాదన వస్తే నేను ఇంకెన్ని రోజుల జైల్లో ఉన్నా మంచిగా అలా కలపద్దని చెప్పి నేను చెప్పిన, దీన్ని కొంతమంది కలిపే కుట్ర చేసిందని చెప్పి కేసీఆర్ గారి కూతురే చెప్పారు కవిత గారు. తర్వాత దానికి సంబంధించి సీఎం రమేష్ గారు చెప్పారు, నా దగ్గర అవసరమైతే సీసీ ఫుటేజ్ బయట పెడతా, కేటీఆర్ నువ్వు ఏం మాట్లాడినావు, నువ్వు కలిపే ప్రతిపాదన ఇచ్చింది నువ్వు కాదని చెప్పి. అంటే ఇవాళ ఎవరికి ఎవరి దగ్గర ఎవరు ఎవరిని ప్రలోభ పెట్టినారు, ఎవరు ఎవరితో కుమ్మక్కైన అనే విషయం ఈ రాష్ట్ర ప్రజానికానికి తెలుసు. కాబట్టి ఎవరేం చెప్పినా కూడా వాస్తవాలు వాస్తవాలే ఉంటాయి. ఎవరెన్ని అబద్ధాలు చెప్పినా, ఎవరెన్ని అబద్ధాలు చెప్పే ప్రయత్నం, అబద్ధాలు ప్రజలకు చెప్పి వినిపించే ప్రయత్నం చేసినా ప్రజలు ఏది నమ్మాలో ఏది నమ్మద్దో ఇది ప్రజలు ఒక స్పష్టత ఉన్నారు రాష్ట్రంలో.
సార్, ఇంకొక విషయము, ప్రధానంగా 1,00,000 మంది రైతులను తీసుకెళ్లి మోటార్లు ఆన్ చేస్తాం, కాళేశ్వరం వాటర్ను యూజ్ చేసుకోవట్లేదు, మిడ్ మానేరు వాటర్ లేక విలవిలలాడుతుంది, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేది బీఆర్ఎస్ నుంచి వస్తున్న ప్రశ్న. ఎందుకు మిడ్ మానేరుకు ఎందుకు వాటర్ తీసుకెళ్లే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు?
ఇప్పుడు లాస్ట్ టైం కన్నా ఒక 10 రోజులు ఇవాళ ఎస్ఆర్ఎస్పికి నీళ్లు లేట్గా వచ్చాయి. లాస్ట్ టైం కడెం ప్రాజెక్టులకు వచ్చిన దానికన్నా 15 రోజులు లేటుగా ఇవాళ ఎల్లంపల్లికి నీళ్ళు వచ్చాయి. అంటే మనం లాస్ట్ టైం ఎత్తిన దానికన్నా ఒక 10 రోజులు లేటుగా ఇవాళ ఏది ఎల్లంపల్లి నుండి శ్రీపాద ఎల్లంపల్లి నుండి లిఫ్ట్ చేసే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. ఇలా శ్రీపాద ఎల్లంపల్లి నుండి మనం వారం రోజుల నుండి రెగ్యులర్గా ఇవాళ నీళ్లు లిఫ్ట్ చేస్తూ ఉన్నాం. ఏది మిడ్ మానేరు ఇవాళ దగ్గర దగ్గర నిన్న మొన్నటి వరకే 9.5 టీఎంసీలు మిడ్ మానేరుకు నీళ్ళు వచ్చినాయి. ఇవాళ నిన్నటి నుండి ఇంకా స్పీడప్ చేసి, అంటే మొన్న కడెం నుంచి వెళ్ళి మొన్నటి నుండి వరద స్టార్ట్ అయితే నిన్న మార్నింగ్ ఎల్లంపల్లి గేట్లు ఎత్తారు.
అంటే ఇంకొక ఆరోపణ కూడా వస్తుంది ఇక్కడ, ఎస్ఆర్ఎస్పి గేట్లు ఎత్తుతున్నారు కానీ ఎస్ఆర్ఎస్పి నుంచి వరద కాలువ ద్వారా తీసుకెళ్లాల్సిన అవకాశం ఉన్నా కూడా ఎందుకు చేయట్లేదు, వరద కాలువ నీళ్ళు వదలకుండా చేసి గేట్లు ఎత్తారు తప్ప అక్కడ నీళ్ళు తీసుకోవట్లేదు, మిడ్ మానేరుకు కావాలనే ఎండబెట్టే ప్రయత్నం చేస్తుంది అని.
అంటే ఇంకొకటి అంటే దానికన్నా ముందు మీరు అడిగిన దాన్ని నేను చెప్తా ఉన్నా. ఇవాళ 3 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల నుండి నీళ్లు లిఫ్ట్ చేసారు. ఎన్ని నీళ్ళు అయితే లిఫ్ట్ చేసిండ్రో మళ్ళీ అన్నే నీళ్ళు అంతకంటే ఎక్కువ కిందికి వదిలిపెట్టారు. కానీ ఇవాళ మనం ఆ 3 బ్యారేజీలతో సంబంధం లేకుండా మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిల్ల కానీ పోయిన సంవత్సరం కూడా ఇటు మిడ్ మానేరు నింపినాం, లోయర్ మానేరు నింపినాం, ఎల్లంపల్లిలో వాటర్ పెట్టుకున్నాం. ఇలా కొండపోచమ్మ కానీ, మల్లన్న సాగర్ కానీ, తర్వాత ఇలా అనంత సాగర్ కానీ, ఇవన్నీ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నీ నారాయణపూర్, చొప్పదండి కాన్స్టిట్యూన్సీ నారాయణపూర్ కానీ, తర్వాత ఇంకో చిన్న డ్యామ్ ఏదైతే రిజర్వాయర్ ఉందో అది వేములవాడ కాన్స్టిట్యూన్సీ కానీ, ఇవన్నిటికీ సఫిషియెంట్గా వాటర్ ఇచ్చాం. ఇటు వర్షాకాలం పంటకు కానీ, ఇటు ఏసంగి పంటకు కానీ. అంటే ఏసంగి పంట కూడా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పండినంత రికార్డు స్థాయి పంట పోయినసారి మనం ఏది తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నాం. ఈసారి కూడా సఫిషియెంట్గా వాటర్ ఇవ్వబోతా ఉన్నాం. సఫిషియెంట్గా ఇటు కాళేశ్వరం, మేడిగడ్డ, సుందిల్ల అటు ఆ ప్రాజెక్టులతో సంబంధం లేకుండా ఇవాళ లిఫ్ట్ చేసి ఇవాళ ఎల్లంపల్లి ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది, ఇవాళ మిడ్ మానేరు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది, లోయర్ మానేరు డ్యాము కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది, ఎస్ఆర్ఎస్పి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది, ఇవాళ కడెం ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది. మరి వీళ్ళు కట్టింది ఎక్కడిది, వీళ్ళు లిఫ్ట్ చేసింది ఎక్కడిది? ఇవాళ కేవలం ఏంటంటే గతంలో మభ్యపెట్టి మేము చేస్తానం చేస్తానం ఇస్తానం ఇస్తానం, గతంలో ఎన్నడూ కూడా ఏ ప్రభుత్వం చేయనట్టు చేస్తామని చెప్పి ప్రచారం చేసుకునేది తప్ప దానికన్నా బ్రహ్మాండంగా ఇవాళ పోయిన సంవత్సరమే మీరు చూసిండ్రు. మళ్ళీ ఆ రికార్డును మళ్ళీ ఈసారి బ్రేక్ చేయబోతా ఉన్నాం.
అంటే ఎస్ఆర్ఎస్పి గేట్లు ఎత్తేదాకా ఆగారు తప్ప వరద కాలువ ద్వారా నీళ్ళు ఎందుకు వదలలేదు అనేది వాళ్ళ ప్రశ్న.
అంటే జనరల్గా ఎప్పుడు కూడా మనకు వచ్చేటువంటి వరదను బట్టి, అంటే ఇలా 60 టీఎంసీల నీళ్లు దాటినాకనే మన ఇవాళ వరద కాలం నుండి నీళ్ళు ఇచ్చేటువంటి నిబంధనలు ఉన్నాయి. అంటే ప్రాజెక్టులో 60 టీఎంసీల నీళ్లు ఎప్పుడైతే దాటుతుందో అప్పుడే మన వరద కాలం నుండి నీళ్లు ఇది ఇవ్వడానికి నిబంధనలు ఉన్నాయి. మరి నిబంధనలు ఉన్నటువంటి సంగతి భారీ నీటి శాఖ మంత్రి చేసిన హరీష్ రావు తెలియదా?
అంటే వాళ్ళు ఇప్పుడు ఒకటి ఏమంటారు అంటే మొత్తం సిల్ట్ వచ్చింది, మొత్తం 90 టీఎంసీలు అయినా ఇప్పుడు అందులో ఉంటున్న 60 టీఎంసీలే ఉంటున్నాయి.
సరే, ఇప్పుడు నేను ఒకటే అంటున్నా, మేము వాళ్ళకన్నా బెటర్గా పోయిన సంవత్సరం వాటర్ ఇచ్చినాం, ఈసారి అంతకన్నా బెటర్గా ఇంకా ఇవ్వబోతా ఉన్నాం. ఇవాళ మేము వచ్చిన తర్వాత ఇది సెకండ్ టైం, ఇది వర్షాకాలం రెండోసారి మేము లిఫ్ట్ చేసి ఇవ్వబోతా ఉన్నాం. మేము వచ్చిన సంవత్సరమే అప్పటికే నీళ్లు వర్షాకాలం అయిపోయింది, వర్షాకాలం అయిపోయినాకనే మీకు గవర్నమెంట్ వచ్చింది. ఇవాళ రెండో వర్షాకాలం, ఇది మేము వచ్చిన తర్వాత పూర్తి స్థాయి వర్షాకాలం కాబట్టి వాళ్ళకి ఏమి మా మీద ఏం వాళ్ళకి ఆ ఏడుపు అవసరం లేదు, వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. బ్రహ్మాండంగా నీళ్ళు ఇస్తాం, బ్రహ్మాండంగా రైతుల పంటలు పండుతాయి, యూరియా కూడా బ్రహ్మాండంగా సప్లై చేస్తాం. వాళ్ళు ఏ ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్తే సరిపోతుంది. మొన్న కూడా ఇవాళ మీరు ఒక విచిత్రం ఏంటంటే నిన్న హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టారు. అంతకన్నా ఒకరోజు ముందే ఇక కాళేశ్వరం నీళ్ళు అత్తనే చూడండి అని చెప్పి ఆ నీళ్ళ కాడికి వినోద్ గారు పోయారు, మాజీ ఎంపీ గారు. దానికన్నా ముందు రోజు ఏది నారదాసు లక్ష్మణరావు మాజీ ఎమ్మెల్సీని తీసుకొని పోయి, దానికన్నా ముందు ఏది ఆ చొప్పదండి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే సుంక రవిశంకర్ గారు ఆయనవే చెప్పిండు, ఇక చూడండి కాళేశ్వరం నీళ్ళు అత్తనే చూడండి అని చెప్పి. అంటే వాళ్ళ ఎంపీ మాజీ ఎంపీ వాళ్ళే చెప్తారు నీళ్ళు ఎత్తిపోతానని చెప్పి, వాళ్ళ మాజీ ఎమ్మెల్యే సుంక రవిశంకర్ గారు నీళ్ళు ఎత్తాను ఇక చూడండి అని చెప్తాడు. హరీష్ రావు గారు మేము 1,00,000 మంది పోయి మోటార్లు ఆన్ చేస్తూ ఉంటారు. అంటే అది నిజమా, ఇది నిజమా, అదబద్ధమా, ఇది అబద్ధమా, మరి వాళ్ళే చెప్పాలి. వాళ్ళు ముగ్గురు కలిసి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ చెప్పాలి.
రైట్, ఇది మొత్తం మీద కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేస్తున్న వాదనలో కరెక్ట్ కాదు. ఆయన కేవలం పొలిటికల్ ఈక్వేషన్లో మాత్రమే ఆరోపణలు చేస్తున్నారు తప్ప నిజమైన లేదు. ఎందుకంటే అధికారంలో అప్పుడు మేడిగడ్డ కూలిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలో లేదు, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వమే ఉన్నది, వారే అధికారంలో ఉన్నారు కాబట్టి 3 నెలల దాకా ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళే అక్కడ మొత్తం భద్రత కానీ బందోబస్తు కానీ అక్కడ నిర్వహించారు కాబట్టి అది చేసే ఆరోపణలో వాస్తవం లేదంటూ కూడా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామారావు. రవీంద్రతో ప్రతాప్, 10TV Hyderabad.